Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మనందరికీ వచ్చే ఒక అనుమానం లేదా ఒక ప్రశ్న గురించి తెలుసుకుందామండి. అదేమిటంటే, హిందూ దేవాలయంలో గర్భాలయం చిన్నగా ఉండి ఒకటే ద్వారం ఉంటుంది, అందులోకి అందరికీ ప్రవేశం ఉండదు. ఎందుకు? అది ఎందుకో అర్థం చేసుకోగలిగితే ఈ ఆధ్యాత్మిక దేవాలయం ఎంత అభివృద్ధి చెందిన శాస్త్రమో ప్రపంచానికి మనకి కూడా తెలుస్తుంది. అదేంటో మనం తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. హిందూ దేవాలయాలలో గర్భాలయం చిన్నగా ఉండి దానికి ఒకటే ద్వారం ఉంటుంది. గర్భాలయం అంటే అక్కడ ఆ దేవాలయానికి సంబంధించిన ప్రధాన దేవతామూర్తి విగ్రహ రూపంలో అర్చనామూర్తిగా ఉండే చాలా చాలా ప్రముఖమైన స్థలం. ముందుగా గర్భాలయం ఎందుకు చిన్నగా ఉంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. హిందూ దేవాలయాలు కేవలం ప్రార్థనా మందిరాలు కాదు. దేవాలయం అనే విషయం వెనుక చాలా పెద్ద శాస్త్రం, చాలా సాంకేతిక విషయాలు ఉంటాయి. ఇదంతా కూడా చాలా పెద్ద శాస్త్ర సాంకేతిక వ్యవస్థ అని అంటారు. ఆ విషయం అర్థం చేసుకోగలిగితే హిందూ మతం ఎంత గొప్పదో, ఎంత అభివృద్ధి చెందిందో తెలుస్తుంది. ప్రపంచంలో ఇటువంటి ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞానం మనకి ఎక్కడా కనిపించదు. ప్రాచీన కాలంలో అంటే మనం లెక్క కట్టలేని రోజుల్లో ఋషులు యోగ శక్తి తమ తపోశక్తితో తమని విశ్వశక్తికి అనుసంధానం చేసుకోగలిగేవారు. వారు ఆ విశ్వశక్తికి చాలా గొప్ప మేధోశక్తి ఉంటుందని తెలుసుకున్నారు. ఆ విశ్వశక్తిని మనం భగవంతుడు, దేవుడు అంటాము. ఋషులు బ్రహ్మం అంటారు. బ్రహ్మం అని ఎందుకంటారంటే, బ్రహ్మం అనే సంస్కృత మాటకు అర్థం విస్ఫోటనం, వ్యాప్తి అని అర్థం. హిందూ దేవాలయాలలో విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఆ విగ్రహంలో విశ్వశక్తిని నిక్షిప్తం చేస్తారు. ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ప్రాణప్రతిష్ఠ అంటే ఆ మూర్తిలో విశ్వశక్తిని నిక్షిప్తం చేసి ఆ శక్తి నిరంతరం వృద్ధి చెందేలా కొన్ని కార్యక్రమాలు చేస్తారు. ప్రాణప్రతిష్ఠ చేసిన వారి శక్తి ఆధారంగా ఆ దేవాలయం యొక్క మహిమ ఆధారపడి ఉంటుంది అంటారు పండితులు. మనకి స్వయంభూమూర్తులని, దేవతలు ప్రతిష్ఠించిన మూర్తులు, ఋషులు ప్రతిష్ఠించినవి, పండితులు ప్రతిష్ఠించినవని చెప్తూ ఉంటారు. స్వయంభూ దేవతలు ఋషులు ప్రతిష్ఠించిన విగ్రహాల్లో అంతులేని విశ్వశక్తి నిక్షిప్తమై ఉంటుంది. దానిని ఎవరూ నాశనం చేయలేరు. మంచి ఉదాహరణ సోమనాథ ఆలయం. అది చంద్రదేవుడు చతుర్ముఖ బ్రహ్మగారి ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన శివలింగం. దేవాలయాన్ని 100 సార్లు పడగొట్టగలరేమో కానీ అక్కడ ఉన్న శక్తిని ఎవరు ఏమీ చేయలేరు. అదే విశ్వశక్తి యొక్క మహిమ. ఆ శక్తే హిందూ మతాన్ని నిలబెట్టి ఉంచింది.
తమ తపశ్శక్తితో విశ్వమేధస్సుతో ఉండే విశ్వశక్తిని వారు ఒక మూర్తిలోకి ఆవాహన చేసి అందులో నిక్షిప్తం చేస్తారు. తపస్సుతో అనుసంధానం కాలేని సాధారణ సాధకులకి భక్తులకి ఆ శక్తిని అందుబాటులో ఉండే విధంగా దేవాలయంలోని గర్భాలయాన్ని రూపొందించారు. ఇదండి గర్భాలయం కథ. అంటే మనం తపస్సు చేసి విశ్వశక్తికి అనుసంధానం కాలేము, కానీ దానివల్ల మనం చాలా పోగొట్టుకుంటాము. మనకి ఆ విశ్వశక్తిని అందుబాటులో తెచ్చే విధంగా దేవాలయంలోని గర్భాలయాన్ని రూపొందించారు. అందులో విశ్వశక్తి నిండుగా చైతన్యంతో ఉన్నప్పుడు మనలాంటి సాధారణ గృహస్థులు ఆ శక్తిని పొందగలుగుతారు. ఎప్పుడైతే గర్భాలయంలో ఒకే చిన్న ద్వారంతో చిన్నగా ఉంటుందో అక్కడ విశ్వశక్తి అపారమైన గాఢతతో ఒకచోట కేంద్రీకృతమై ఉంటుంది. ఎప్పుడైతే విశ్వశక్తి ఉన్న గర్భాలయం చిన్నగా ఉంటుందో అప్పుడు విశ్వశక్తి చాలా ప్రభావవంతంగా శక్తివంతంగా ఉంటుంది అంటారు పండితులు. నిక్షిప్తం చేసిన విశ్వశక్తిని చైతన్యవంతంగా ఉంచేది ఇంకా శక్తివంతం అవటానికి ఋషులు అతి ప్రాచీన కాలంలోనే తమ తపశ్శక్తితో అందుకు ఆచరించవలసిన పద్ధతులని శాస్త్రీయంగా గ్రంథాల రూపంలో మనకిచ్చారు. ఆలయంలో పండితులు, అర్చక స్వాములు దేవతార్చన చాలా శాస్త్రీయంగా శాస్త్రాల్లో చెప్పిన విధంగానే చేస్తారు. నిర్దేశించిన అర్చనా పద్ధతులు, మంత్రాలు, నివేదనలు, హోమాలు, భజనలు అన్నీ కూడా విశ్వశక్తిని చైతన్యవంతం చేస్తాయి. అందుకే అక్కడ ప్రతి చిన్న విషయం కూడా నిర్దేశించిన పద్ధతిలో శాస్త్రీయంగా ఉండాలి. అన్ని శాస్త్ర ప్రకారం, ఋషులు నిర్దేశించిన ప్రకారం మాత్రమే ఉండాలి, మన ఇష్ట ప్రకారం కానే కాదు. కేవలం ఈ కారణంతోనే అందరినీ గర్భాలయంలోకి రానియరు. అక్కడున్న విశ్వశక్తి ఒక నిర్దిష్ట వ్యవస్థని కలిగి ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఒక కంప్యూటర్ ప్రోగ్రాంలా అండి. మీరు ఒక గొప్ప కంప్యూటర్ ప్రోగ్రాం, పెద్ద ప్రోగ్రాం తయారు చేసి పెట్టుకున్నారు. మీకు మీ కొడుకు అంటే చాలా ఇష్టం, చిన్నపిల్లాడు, వాడికి ఎంత అపురూపమో మీకు. వాడు వచ్చి నేను ఆ కంప్యూటర్ ప్రోగ్రాంలోకి ఎంటర్ అవుతానంటే, లోపలికి వెళ్తా అంటే వెళ్ళనిస్తామా? వెళ్ళనీయం. ఎందుకంటే ఆ వ్యవస్థ భంగం అయిపోతుంది. అచ్చంగా అదే విధంగా మన గర్భాలయంలోని విశ్వశక్తి యొక్క వ్యవస్థ, ఆ వ్యవస్థని భంగం చేయకూడదు. చేస్తే నష్టం మనకేనండి, ఇంకెవరికో కాదు. ఈ ప్రయత్నాలన్నీ ఎందుకు చేస్తున్నారు ఋషులు? ఈ ప్రయత్నాలన్నీ మనలాంటి సామాన్యుల కోసం, అంటే మన కోసం. అప్పుడే అక్కడ ఉన్న దేవతామూర్తి మనం కోరిన కోరికలు తీర్చగల శక్తిని కలిగి ఉంటుంది. మనం విశ్వశక్తిని ఎక్కువగా పొందగలిగినప్పుడు మన ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. ఏ పరిస్థితుల్లోనూ అనారోగ్యం దరిచేరదు. అందుకే విశ్వశక్తి అవసరం. అలాగే జీవితం మనం చెప్పినట్టు వింటుంది. ఉదాహరణకి హిమాలయాల్లో తపస్సు చేసుకునే యోగుల్ని, సాధకుల్ని చూడండి, ఎంతో అనారోగ్యం అనేది అసలు వాళ్ళకు ఉండదండి. మళ్ళా వాళ్ళకి సరైన ఆహారం, బ్యాలెన్స్డ్ డైట్ ఉండదు, నివాసం ఉండదు, ఏసీ రూములు ఉండవు, కానీ చాలా ఆరోగ్యంగా బలంగా ఉంటారు. దానికి కారణం వారు విశ్వశక్తి మీద ఆధారపడతారు, మనం ఆహారం మీద ఆధారపడతాం.
మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎటువంటి కల్మషాలు లేని స్వచ్ఛమైన మనసుతో, ఏకాగ్రతతో, భక్తితో, నమ్మకంతో అక్కడ వెలిసిన దేవతామూర్తిని అర్చించి ప్రార్థించితే ఆ శక్తికి అనుసంధానం కాగలము. అప్పుడే మనకి ఆ ఆలయ పండితులు చెప్పే వరాలు అందుతాయి. ఇదండి మన గర్భాలయం, దేవాలయంలో ఉన్న చిన్న గర్భాలయం వెనక ఉన్న శాస్త్రము.